శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి 14వ తారీఖు నాడు మకర రాశి నుండి కుంభరాశిలో రవి ప్రవేశం జరుగుతోంది. కుంభరాశిలో ఆల్రెడీ శని భగవాన్ సంచారం చేస్తున్నాడు. ఈ రవి శనుల కలయిక ఫిబ్రవరి 14 నుండి మార్చి 13 వరకు కూడా కుంభరాశిలో జరగబోతోంది. విరుద్ధ స్వభావాలైన రవి శనుల సంయోగం కుంభరాశిలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఇస్తారు, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఎవరికి ప్రతికూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉన్నవాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇని అనేక విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ రెండు గ్రహాలు కూడా మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసినప్పుడు విరుద్ధ స్వభావమైన గ్రహాలు. సౌర కుటుంబంలో మనం చూసినప్పుడు రవి గ్రహరాశి, ఆత్మకారకుడు, ఆత్మాభిమానం కల గ్రహం కూడా చెప్పబడుతుంది. రవి కారకత్వాలు గమనించినప్పుడు గర్వం, ప్రజాకర్షణ ఎక్కువ ఉంటుంది. అలాగే విశాల భావనలు, పొగడ్తలకి లొంగటం లాంటి స్వభావం, పుత్రకారకుడు, శీఘ్రంగా కోపమించే స్వభావం కలిగి ఉంటాయి. ఒక్కొక్కసారి అజాగ్రత్త, అశ్రద్ధ కారణంగా అనవసర వ్యయం, కుటుంబ విషయాల్లో నిర్లక్ష్యం వహించడం. అగ్నితత్వ గ్రహం మరియు సింహరాశికి అధిపతి రవిగ్రహం, ఒక రాయల్ సైన్ అని కూడా చెప్పవచ్చు. అలాగే మన శనిగ్రహాన్ని కనుక గమనిస్తే శనిగ్రహం ఆయుకారకుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. అలాగే క్రూరగ్రహం, తమో గుణం, మందుడు అంటే ప్రతి పని నెమ్మదిగా చేస్తుంటాడు. ఒక రాశికి తిరిగి రావటానికి 30 సంవత్సరాలు పడుతుంది శని భగవానుడికి. అలాగే ఎటువంటి ఇది వచ్చినా కూడా కక్ష పగ స్వాధించుకునే స్వభావం కలిగిన వాడు, ధర్మాన్ని న్యాయాన్ని పట్టుకుంటాడు, ఆచరింపజేస్తాడు. ఒంటరితనం అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. శుచి శుభ్రత కొంచెం తక్కువగా ఉంటుంది. అతిగా శ్రమ పడటం, నడవటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం తక్కువ. ప్రతి పనిలో కొంచెం ఆలస్యం, నిదానంగా ఇస్తుంటాడు ఫలితాలు. కొంచెం సోమరితనం, దీర్ఘవ్యాధులు, తర్వాత శీతల స్వభావం కలిగి ఉంటాడు. ఇలాంటి వాటికి శని భగవానుడు కారకత్వం వహిస్తాడు. ఇంతటి విరుద్ధ స్వభావాలు గల రెండు గ్రహాలు కూడా ఈ నెల అంటే ఫిబ్రవరి నెల 14వ తారీఖు నుండి మార్చి 13 వరకు కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నాయి, కలిసి సంచారం చేస్తున్నాయి.
మనకి తెలుసు, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రవి పుత్రుడు శని, కానీ వీరిద్దరికీ కూడా మిత్రత్వం ఉండదు. రవికి సింహరాశి స్వక్షేత్రం అయితే శనికది శత్రుక్షేత్రం. కుంభరాశి అన్నది శనికి స్వక్షేత్రము, మూల త్రికోణం. రవికి అంత అనుకూలంగా ఉండదు. ఈ రవి శనుల సంయోగం కుంభరాశిలో సహజంగానే విరుద్ధమైన ఫలితాలు ఇస్తుంటుంది. ఎవరి జాతకంలోనైనా సరే ఈ రవి శనులు కలిసి ఉంటే కనుక ఈ తండ్రి కొడుకుల మధ్య ఒక రకమైన డిఫరెన్స్ ఒపీనియన్స్ ఉంటాయి. ఈ 30 రోజుల అలా ఉంటుందా ఈ సంయోగం అంటే అలా ఉండదు. ఈ రెండు గ్రహాలు కూడా ఎప్పుడైతే 9 నుంచి 14 డిగ్రీల లోపల సంయోగం చెందుతాయో అప్పుడు మనకు ఒక యుద్ధ వాతావరణం లాంటిది ఉంటుందని చెప్పవచ్చు. అంటే అంత చాలా ప్రభావం, ఈ సంయోగ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ 9 నుంచి 14 డిగ్రీల సంయోగం తర్వాత కొంచెం బలహీన పడుతుందని చెప్పవచ్చు. ఏమైనా కూడా ఒకే రాశిలో ఈ విరుద్ధ స్వభావ గ్రహాలు ఉన్నప్పుడు వాటి ప్రభావం అన్ని రాశుల మీద కూడా డిఫరెంట్ టైప్లో మనకి పడుతుందన్నమాట. ఈ రవికి సహజంగానే ఆత్మవిశ్వాసం ఉన్న గ్రహం కింద చెప్తాం. ఈ గ్రహం శనితో శని క్షేత్రంలో సంయోగం చెందడం వలన కొంచెం ఆత్మవిశ్వాసం తగ్గే ప్రభావం కనిపిస్తుంది. అలాగే జనరల్గా చూస్తే హార్ష్ బిహేవియర్ లాంటిది పెరగడం, అంటే కొంచెం కఠిన స్వభావం పెరగడం, వాగ్యుద్ధం జరగడం, ఘర్షణ వాతావరణం లాంటిది ఉండటం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల్లో ఉన్నవారికి కానీ, పొలిటికల్ సెక్టర్లో రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి కానీ, లీగల్ సెక్షన్లో లాయర్లకి, లీగల్ సెక్షన్లో ఉన్న వాళ్ళకి, మెడికల్ ప్రొఫెషన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ చాలా బెస్ట్ కాంబినేషన్ కూడా చెప్పవచ్చు. ఫిబ్రవరి 14 నుండి మార్చి 13 వరకు ఈ రవి శనుల సంయోగం కుంభరాశిలో మనకి ఇప్పుడు చూసినప్పుడు ఈ విరుద్ధ స్వభావం ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, మనం ప్రతికూలంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి. కన్యారాశి అంటేనే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వాళ్ళు కన్యారాశి వారు. రాశ్యాధిపతి బుధుడు. కన్యారాశి వారికి రవి భగవానుడు 12వ అధిపతి అవుతాడు. వ్యయాధిపతి అయ్యి షష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అలాగే పంచమ సప్తమాధి షష్టాధిపతి శనితో కలిసి సంచారం. ఎప్పుడైనా సరే రవి భగవానుడు సంచారం షష్టమ భావంలో ఉన్నప్పుడు చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఎందుకంటే శరీర ఆరోగ్యం బాగుంటుంది, శత్రువులు నాశనం, శత్రువులపై విజయం లభిస్తుంది. అలాగే ఏ చేసి తలపెట్టిన కార్యక్రమాలన్నీ చక్కగా అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. చేసే పనుల్లో మంచిగా మార్పు, ఒక వృద్ధి, అభివృద్ధి కూడా ఉంటుంది. అలాగే ధనధాన్య లాభం ఆర్థికంగా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. అన్ని పనుల్లో చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం లభించడం, బంధువుల యందు ప్రేమ, అభిమానం ఇలాంటివన్నీ కూడా చక్కగా పెరుగుతాయని చెప్పవచ్చు. అలాగే శని షష్టమ భావంలో సంచరించేటప్పుడు పంచమాధిపతి అయ్యి సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం చక్కగా లభిస్తుంది. వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. ప్రజాదరణ కూడా పొందుతారు. ముఖ్యంగా ఈ రవి శనుల కలయిక షష్టమ భావంలో ఉన్నప్పుడు వృత్తి వ్యాపార సంబంధించిన విషయాల్లో చాలా బాగుంటుందని చెప్పవచ్చు. రాజకీయ నాయకులకైతే ఈ సంబంధం చాలా బాగుంటుంది. వీళ్ళు ఎక్కువగా సర్వీస్, ఎక్కువగా సేవాతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే పెద్ద పెద్ద వ్యాపార ఇండస్ట్రియలిస్ట్ వీళ్ళకు కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. కానీ షష్టమ భావం అన్నది సహజంగా ఒక్కోసారి రోగస్థానం అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ కన్యారాశి వారికి ఏమవుతుందంటే కెరీర్ పరంగా చాలా బాగుంటుంది. శత్రువులపై విజయం, ఇద్దరు రవిశనుల కలయిక కూడా సంయోగ సమయంలో కూడా చాలా మటుకు బాగుంటుంది చెప్పొచ్చు. కానీ కొంచెం షష్టమ భావం అవటం వలన హెల్త్ ప్రాబ్లమ్స్, చిన్న చిన్నగా స్టమక్ రిలేటెడ్ కానీ కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే సమ్ ఫైనాన్షియల్ విషయాల్లో కూడా ఎవరికైనా లోన్స్ ఇచ్చి ఎవరికైనా మీరు అప్పులు ఇచ్చినా ఆ అప్పులు ఇవి తిరిగి రాకపోవడం, మీరు అప్పులు చేయడానికి కూడా ఈ ఒక్క విషయంలో మటుకు బాగలేదు. ఈ సమయంలో అప్పులు తీసుకోవడం ఇవ్వటం వలన కొంచెం ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి వీలైనంత వరకు అప్పులు ఇవ్వకుండా ఉంటేనే మంచిది. అలాగే ఈ సమయంలో మీ కోర్టు వ్యవహార సమయం పరిష్కారం, సమస్యలు పరిష్కారం కాని సమస్యలు ఏమైనా ఉంటుంటే ఇప్పటిదాకా వాటికి మంచి అనుకూలమైన మార్పులు రావటం, అనుకూలమైన తీర్పు లభించడం, మీకు వాటికి అనుకూలమైన ఫలితాలు జరగడం కూడా చక్కగా అనిపిస్తుంది. ముఖ్యంగా అన్ని విషయాలు అంటే ఆదాయ వ్యవహారానికి, కోర్టు వ్యవహారాలకు చాలా అనుకూలంగా ఉంది. శత్రువులపై విజయం ఉంది. విద్యార్థులైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకైతే ఈ సమయం చాలా విజయావకాశాలు చక్కగా మెరుగుపడతాయని చెప్పవచ్చు. అలాగే మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు చాలా బాగుంటుంది. వైద్యులకి, విదేశ సంబంధమైన వ్యాపారాలు చేసే వాళ్ళకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి కూడా ఈ సమయం చాలా బాగుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళు మటుకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మీరు ఇంతవరకు ప్రాపర్ ప్లానింగ్ చేసుకుంటే కనుక చాలా మటుకు నష్టాలు మనం అరికట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ కొత్త ప్రాజెక్టులు ఏమన్నా స్టార్ట్ చేయాలి ఇలాంటివి ఉన్నప్పుడు కొంచెం చూసి వాటి గురించి పూర్వాపరాలు తెలుసుకొని ఆలోచించి చేయండి. అలాగే మీ మేనమామతో సంబంధాల విషయంలో కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కూడా మనకి ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మొత్తం మీద ఏమైనా కూడా కన్యారాశి వారికి ఈ కలయిక చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. మరింత అనుకూలమైన ఫలితాలు కావటానికి మీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడిలో సింధూరంతో పూజ చేయించడం కానీ, ఆంజనేయ స్వామి గుడిలో ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే శనివారం నాడు కూడా శనిగ్రహానికి సంబంధించి శనిగ్రహం దగ్గర దీపారాధన చేయటం, శివుని నామస్మరణ చదువుకోవడం వల్ల కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.